kangana ranaut.
हमारा अपना कोई अस्तित्व नहीं है, जो हम हैं वो पार्टी के ही साथ है और पार्टी की विजय में हमारी विजय है।
మన దేశంలో సినిమాలకు రాజకీయాలకు మంచి సంబంధమే ఉంది.
हमारी जो भारतीय जनता पार्टी का जो कल्चर है वो बहुत ही सब लोग एक दूसरे को सहयोग करने में विश्वास रखते हैं।
సినిమా నటులు రాజకీయాల్లో రావడమే కాదు, ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేయడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ సహా పలు పార్టీలు సినిమా నటీనటులను ఎంపీలుగా పోటీ చేయిస్తున్నారు. ఈ కోవలో బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ కంగనా రనౌత్కు భారతీయ జనతా పార్టీ ఎంపీ టికెట్ ఖరారు చేసింది.
तो उसी सहयोग के चलते हुए मैं भी इनके पीछे पीछे चलूंगी और हम लोग विजयी रहेंगे।
రెండు వేల ఇరవై నాలుగు భారతదేశంలో జరిగే లోక్సభ ఎన్నికల కోసం దేశంలోని అన్ని పార్టీలు రెడీ అయ్యాయి. ఇప్పటికే bjp, కాంగ్రెస్ పార్టీలు వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పలు విడతల్లో ప్రకటించాయి. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా పలువురు హీరోయిన్స్ తొలిసారి తమ లక్ను పరీక్షించుకుంటున్నారు. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లోని అధికార తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నలభై మంది అభ్యర్థుల జాబితాను ప్రకటించి సంచలనం రేపింది. ఇందులో బాలయ్య, చిరంజీవితో నటించిన రచనా బెనర్జీ ఉన్నారు. ఈమె హుగ్లీ నుంచి లోక్సభకు పోటీ చేయనున్నారు. అటు తమిళనాడు నుంచి విరుదునగర్ నుంచి రాధికా శరత్ కుమార్ ఎంపీగా బరిలో దిగుతున్నారు. అటు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా పరిచయమైన చిరుత సినిమాతో పరిచయమైన నేహా శర్మ కూడా ఈసారి లోక్సభ ఎన్నికల్లో తన లక్ను పరీక్షించుకోబోతోంది. ఈమె బీహార్లోని భాగల్పూర్ నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా బరిలోకి దిగుతోంది. అటు బాలీవుడ్ ఫైర్ బ్రాండ్ కంగనా రనౌత్కు bjp హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ స్థానాన్ని కేటాయించింది. దీంతో ఇక్కడ పోటీ రసవత్తరంగా మారింది. గత కొన్నేళ్లుగా కంగనా bjp టికెట్ ఆఫర్ చేస్తే ఎంపీగా పోటీ చేస్తానని చెబుతూ వస్తోంది. ఈ కోవలో ఈసారి ఎన్నికల్లో కంగనా సొంత రాష్ట్రంలో సొంత ప్రదేశంలోనే ఎంపీ టికెట్ కేటాయించడం విశేషం. కంగనా కూడా ఇదే లోక్సభ నియోజకవర్గంలో పుట్టి పెరిగింది. తొలిసారి కంగనా ఎన్నికల బరిలో దిగబోతోంది. కంగనా సినిమాల విషయానికొస్తే రెండు వేల ఆరులో అనురాగ్ బసు దర్శకత్వంలో తెరకెక్కిన గ్యాంగ్స్టర్ మూవీతో కథానాయికగా పరిచయమైంది. ఆ తరువాత పలు చిత్రాల్లో నటించిన ఈమెకు బిగ్ బ్రేక్ ఇచ్చిన చిత్రం క్వీన్. అంతకుముందు ఫ్యాషన్ చిత్రంలో నటనకు తొలిసారి జాతీయ ఉత్తమ సహాయ నటు అవార్డు అందుకుంది. అంతకుముందు ఫ్యాషన్ చిత్రంలోని నటనకు తొలిసారి జాతీయ ఉత్తమ సహాయ నటి అవార్డును అందుకుంది. ఆ తరువాత తను వెడ్స్ మను రిటర్న్స్, పంగా, మణికర్ణిక, తేజస్ చిత్రాలు ఆమెకు మంచి పేరును తెచ్చిపెట్టాయి. మూడుసార్లు జాతీయ ఉత్తమ నటిగా అవార్డును అందుకుంది. ఒకసారి సహాయ నటిగా జాతీయ అవార్డు, మొత్తంగా నాలుగు నేషనల్ అవార్డులు అందుకున్న ఈ తరం నటిగా గుర్తింపు తెచ్చుకుంది కంగనా. త్వరలోనే ఈమె ఎమర్జెన్సీ సినిమాతో పలకరించబోతోంది. ఇందులో మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పాత్రలో కనిపించనుంది. నటిగా, నిర్మాతగా, దర్శకురాలిగా గుర్తింపు తెచ్చుకున్న ఈమెకు రెండు వేల ఇరవైలో పద్మశ్రీతో గౌరవించింది. ఈమె తెలుగులో ప్రభాస్ హీరోగా నటించిన ఏక్ నిరంజన్ సినిమాలో నటించింది. రీసెంట్గా తమిళంలో చంద్రముఖి టూ కూడా చేసింది.